అయ్యా అయ్యా అయ్యా, మా మనవరాలు మా మనవరాలు వదిలేయండి అయ్యా. అయ్యా అయ్యా అయ్యా, మా మనవరాలు వదిలేయండి అయ్యా. అయ్యా మీకు దండం పెడతానయ్యా, చిన్న పిల్లయ్యా, మీకు దండం పెడతాను అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటారయ్యా, వదిలేయండి అయ్యా, చిన్న పిల్లయ్యా, అబో సుబో తెలియని పిల్లయ్యా.
రే ముసలోడా, నీ మనవరాల్ని ఇరవై లక్షలకి దుబాయ్కి అమ్మేశా. రేపు పొద్దున్న నువ్వు చచ్చినా సరే అది ఇండియా రాదు. నా చేతుల్లో చావకముందే పో ఇక్కడి నుంచి.
నా మనవరాల్ని నాతో పాటు పంపే వరకు నేను ఎక్కడికి వెళ్ళనయ్యా.
రే వీడిని లాక్కెళ్ళి రూమ్లో కట్టేయండిరా, వదిలేస్తే పోలీసుల దగ్గరికి వెళ్ళినా వెళ్తాడు. తీసుకోండి,
అయ్యా అయ్యా.
లాక్కెళ్ళండి రా. నమస్తే భాయ్.
నమస్తే బాయ్.
ఏంటి భాయ్ ఇలా వచ్చావు?
బాయ్, నాకు ఒక పని చేసి పెట్టాలి బాయ్.
<laughs> ఇదంతా మన సామ్రాజ్యం. చెప్పు భాయ్, నీకేం కావాలో.
నువ్వు పిల్లల్ని దుబాయ్కి అమ్ముతావు కదా, పోలీసులకు తెలియకుండా నా మాల్ దుబాయ్ పంపించాలి బాయ్.
అదెంత పని భాయ్, చేసేద్దాం.
ఏంటి బాయ్, ఈ మధ్య బిజినెస్ డల్ అయినట్టుంది?
అన్నా అన్నా, ఆ ముసలోడు పారిపోతున్నాడు అన్నా.
వాడెక్కడికి పోతాడురా, మహా అయితే పోలీసుల దగ్గరికి వెళ్తాడు. ఈ ఏరియాలో మనల్ని ఎదిరించే పోలీసుడు ఎవడున్నాడురా?
వాడు పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళినా పర్లేదు, కానీ వాడి దగ్గరికి మాత్రం వెళ్ళకూడదు.
ఎవడ్రా వాడు?
వాడెవడో రాఖీ అంట. ఈ మధ్య మనం చేసే అన్ని పనులకు అడ్డుపడుతున్నాడు.
ఎవడ్రా మనకడ్డు పడేవాడు? రాని నా కొడుకుని వేసేస్తా.
అన్నా వచ్చేసాడన్నా వాడు.
Violence, violence, violence. I don't like it. I avoid, but violence likes me. I can't avoid.
నీ నీడలో మరు జన్మగా ధైర్యానికి జననం, బిగి తప్పిన పిడికిళ్లకు నేర్పించరా జగడం.
విజృంభించు ఆ సత్తువ ముందు.